కాకినాడ రామారావుపేట నందుగల కాకినాడ ప్రెస్ క్లబ్ భవనంలో అధ్యక్షులు పీతల అచ్యుత రామారావు ఆధ్వర్యంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతిష్యులు జర్నలిస్ట్ సాయి సుబ్బారావు ప్రెస్ క్లబ్ ఆహ్వానం మేరకు ఉగాది పంచాంగ శ్రవణం నిర్వహించారు. అనంతరం కాకినాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రామారావు మాట్లాడుతూ కాకినాడ ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు కుల మతాలకు అతీతంగా పండుగ వేడుకలను నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మూడవసారి తమ ప్రెస్ క్లబ్ భవనంలో ఈ ఉగాదిని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి వేడుకకు సభ్యులందరూ హాజరై విజయవంతం చేయడం మరింత ఉత్సాహాన్ని ఇస్తుందన్నారు. రాబో రోజుల్లో ప్రెస్ క్లబ్ ను మరింత ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని జర్నలిస్ట్ మిత్రులందరూ ఐక్యంగా ఉండాలని కోరారు. అతి త్వరలో జర్నలిస్ట్ మిత్రులందరికీ సంక్షేమం కోసం ఒక మంచి కార్యక్రమం నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి Gunipe Shobhan Babu, treasurer Koneti Srinivasarao, advisory committee Veedhi Sainath, Seekoti Trimurthulu, joint secretary Purre Trinath, Morta Balakumar, Veedhi Gopinath Prasad, Birudugadda Ramesh Babu, Sukumar, Narayana, Ashok, Raju, Annadevara Murthy, Subbu తదితరులు పాల్గొన్నారు.
మిథున రాశి కిందకి వస్తారు. ఇలా ఎంత వచ్చినా ఖర్చు రెండు సమానంగా ఉంటాయి, ఆదాయం రెండు సమానంగా ఉంటాయి. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. వృత్తుల్లో చేసే సవాళ్ళ వల్ల ప్రతిబంధకాలతో కూడి వివాదాలు ఎదుర్కొంటూ కూడా ఎదుర్కొంటారు. వీళ్ళు ఏంటంటే ఏదో చేసేద్దాం అనుకుంటారు కానీ అన్ని రకాల వివాదాలను ఎదుర్కొంటారు. పడాలని చెప్పి తహతహలాడుతుంటారు ఈ రాశి వారు, మిథున రాశి వారు. వీళ్ళు గృహంలో ఇంటిలో ఏదో శుభకార్యాలు చేయాలనే ఆలోచన దృక్పథం కలిగి ఉంటారు ఎక్కువ. అలాగే వాళ్ళు సంపాదించిన సంపాదనలు ఎక్కువ భాగం తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా వస్తూ ఉంటారు. అలాగే వ్యాపారస్తులందరికీ కూడా ఈ రాశి ఉన్న వాళ్ళకి చికాకులు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సభ్యులు వదిలేసి వెళ్ళిపోవడం, దూర ప్రాంతాల్లో పర్యటించడం అలాంటివన్నీ అనేవి ఉంటాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష ఉన్న నక్షత్ర జాతకులు కర్కాటక రాశి కిందకి వస్తారు. వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అలాగే తలచిన విధంగా వ్యాపార రంగంలో ముందంజలో ఉంటారు. అలాగే అవివాహితులకు వివాహం, ఉద్యోగ రంగంలో ఉద్యోగం అవి కూడా ఊపందుతాయి. సింహరాశి. మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం ఉన్న వాళ్ళందరూ కూడా సింహరాశి కిందకి వస్తారు. వీళ్ళకి ఆదాయం రెండు, వ్యయం అవమానం రెండు. ఉద్యోగస్తులు పనిచేసే చోట ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే శుక్రుడు ప్రతికూల స్వభావం ఉంటుంది శుక్రుడు, అందువల్ల వీళ్ళు ఏంటంటే కొంచెం ప్రతికూల స్వభావం కలిగి సందేహాలు అడ్డుకుంటూ ఉంటారు. రాజకీయ రంగంలో విజయం సాధిస్తారు సింహరాశిలో.
మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఏడాది కూడా మన ప్రెస్ క్లబ్లో సర్వ మతాలకు అతీతంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా మన క్లబ్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉగాది వేడుకలు కూడా మన మిత్రులందరి సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. తర్వాత ముఖ్యంగా ఈ ఉగాది జర్నలిస్టు మిత్రులందరి పాటు వారి కుటుంబాల్లో కూడా వెలుగులు నింపాలని, ప్రతి మిత్రుడికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను. తర్వాత ముఖ్యంగా జర్నలిస్టులు అభివృద్ధి సంక్షేమానికి ఈ ఉగాది ఒక మంచి మంచి తోడ్పాటును అందించాలని మనస్ఫూర్తిగా, మంచి జర్నలిస్టుల్లో కూడా మంచి ఐక్యత కూడా ఈ ఉగాది కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you all.